Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే 60+ వాళ్ళు ఆచరించవలసినవి, తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు, ఈ రెండూనమాట. కొన్ని చిన్న వీడియో పెడతాను ఇవాళ, కొన్ని ఇవాళ కొన్ని రేపు పెడతాను. స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే యాజ్ it ఈస్గా మన పొడుపు కథ ఉంటుంది, దానికి జవాబు కూడా చెప్పండి. ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, 60+ వాళ్ళు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం, కొన్ని తప్పులు చేస్తాం. అంటే కొన్ని తెలియక చేస్తాం, కొన్ని బాధ దాచుకోలేక చేస్తాం. వాటి గురించి కొన్ని మాటలు ముందు చెప్తాను, తర్వాత కొన్ని మధ్యలో కొన్ని మంచి మాటలు, కొన్ని ఇవి రెండు కలిపి చెప్తూ ఉంటాను. అయితే ఫస్ట్ది ఏంటంటే, మన కష్టాలు ఎన్నో ఉంటాయి. కష్టాలంటే ఈ మనిషి కష్టం లేని మనిషి ఎవడో ఉండడు. ఆ కష్టాలు ఏంటంటే, మనం ఏదో చిన్న సమస్యలు కష్టాలు వచ్చాయనుకోండి, అది ఇంకొకళ్ళకి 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 చెప్పుకుంటే ఏదో భారం తగ్గిపోతే, పూర్వం అనేవారండి అది ఇంటి గుట్టును రోగం రట్టు అని. కానీ ఇప్పుడు ఏమిటైందంటే రోగం గుట్టు అయిపోయింది, ఇంటి రట్టు అయిపోయింది. అలాగా ఇంటి గుట్టు అంతా రట్టు అయిపోతున్నది. అలాగే ఏంటంటే మనం మన విషయాలు ఎవరికి చెప్పకూడని అంటే కొన్ని సమస్యలు చెప్తూ ఉంటాం అందరికీను. నాకు ఇలా ఉంది, లేకపోతే నా ఇంట్లో ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఫైనాన్షియల్ ఏ ప్రాబ్లం ఉంది, నా హెల్త్ ప్రాబ్లం, హెల్త్ కాదు నా పిల్లలతో ఏ ప్రాబ్లం ఉంది, ఇలా రకరకాలు ఏవో ఉంటాయి కదా మరి ప్రతి మనిషికి. అందు మిగిలిన ఈ యూత్ వాళ్ళు వీళ్ళంటే కొంచెం ఏదోలే అయిపోతుందిలే మనసులో దాచేసుకుంటారు, లేదంటే ఏదో చేస్తారు. వాళ్ళు ఎవరికి చెప్పుకున్నా కూడా పర్వాలేదు. మనలాంటి వాళ్ళం ఎవరికైనా చెప్పుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఇంట్లోనే సమస్యలు మొదలవుతాయి. సరే సరే ఫ్రెండ్స్ క్రిటిసైజ్ తప్పదన్నమాట. ఎందుకంటే మన కష్టాలు చెప్పుకున్న వాళ్ళకి చులకన అయిపోతాం. ఇంట్లో వాళ్ళు ఏమంటారు, పిల్లలు నీకు అంత కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళతో ఎందుకు చెప్పావు, వీళ్ళతో ఎందుకు చెప్పావు అని వీళ్ళు అరుస్తారు. వాళ్ళకి తెలుస్తాయి కదా, ఇలాంటివి దాగవు కదా తెలిస్తేను. అదే ఫ్రెండ్స్తో చెప్పామనుకోండి, ఈవిడికి ఇంతేను, ఇలాగేను, ఇలాగే అవ్వాలి, లేదా గొప్ప పొగరు ఏనో, లేదంటే ఇక అన్నిటికీ ఈవిడేముందో అందుకే వాళ్ళలా అన్నారేమో, ఆ పక్క వాళ్ళతో ఇది, ఇంట్లో పిల్లలతో ఇది, లేకపోతే ఇంకా ఎవరితోనా చుట్టాలతో ఇది సమస్యలు వస్తే బయటికి చెప్పుకోకూడదండి. అలాగని చెప్పుకోకూడదా అని కొంతమంది అంటే, మరి ఇంట్లోనే కడుపులోనే దాచుకుంటే, మరీ ఇప్పుడు భార్యాభర్త అనుకోండి, ఒకరికొకరు చెప్పుకుంటాం, ఒకరికొకరు అనుకుంటాం, చెప్పుకుంటాం. మహా అయితే మరీ అవతల వాళ్ళు నమ్మకమైన వాళ్ళతో ఒకళ్ళకి చెప్పుకుంటాం, ఇద్దరికి చెప్పుకుంటాం. అందరికీ చెప్పుకుంటే ఏమిటంటే చులకన అయిపోతాం. కాబట్టి ఎప్పుడు కూడా మన మనసులోని కష్టాలు కానీ సుఖాలు చెప్పినా కష్టాలు కష్టమేనండి. ఎందుకంటే వీడికి ఎన్ని విధాలు ఎంత ఎంత హాయిగా ఐశ్వర్యం ఉంది, పిల్లలు బాగా చూస్తున్నారు, బాగా చుట్టుపక్కల వాళ్ళతో వీడికి మంచి పేరుంది, ఇది అది అంటారు.
ఏదైనా కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి తప్ప ఎవ్వరికి ఎక్కువగా ఏవి చెప్పకూడదు. ఇది లాస్ట్ పాయింట్ ఏంటంటే చెప్పచ్చు, ఎక్కువగా ఏది చెప్పకూడదు. కష్టాలు చెప్పామంటే చులకన అయిపోతాం, ఇక సుఖాలు చెప్పామంటే వాళ్ళకి కళ్ళలో పడి మనకి ఇది అయిపోతుంది తప్ప వేరే సమస్యలన్నీ వస్తూనే ఉంటాయి. సుఖాల వల్ల వస్తాయి, కష్టాల వల్ల వస్తాయి. కాబట్టి ఎవ్వరికి ఏవి ఎక్కువగా చెప్పకూడదు. నమ్మిన వాళ్ళకి ఒకళ్ళిద్దరికి మాత్రమే చెప్పాలి. ఏంటంటే ఇలా చెప్పుకొని పక్క వాళ్ళు సానుభూతి పొందుదామని కొంతమంది చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సానుభూతి ఏ పాటండి, మనకి సానుభూతి అక్కర్లేదు. మన ప్రాబ్లమ్ మనం సాల్వ్ చేసుకోవడం చూసుకోవాలి తప్ప సానుభూతి కోసమో లేదా ఏదో చెప్పియాలని చెప్పడమో చెప్పకూడదు. మ్యాక్సిమం చెప్పకూడదు. చెప్పినా నేను చెప్పినా మీకు నమ్మకం వీడు మన విషయం బయట పెట్టరు అనుకున్న వాళ్ళకి ఒకళ్ళకో ఇద్దరికో చెప్పుకోవాలి, అందరికీ అస్సలు చెప్పకూడదు.
अब खाना भी बनेगा एआई से। हिंदुस्तान में बनी एक ऐसी कमाल की मशीन जिसमें बटन दबाते ही खाना तैयार, वो भी सैकड़ों रेसिपीज के साथ। तेल, पानी, नमक, मिर्च और मसाले सब कुछ डलेगा फुली ऑटोमेटिक। कैसे और किसने किया ये कमाल, चलिए देखते हैं।
जो भी आप घर पे डिशेस बनाते हैं, मान लीजिए आप भिंडी बनाते हैं, गोभी बनाते हैं, सब कुछ ऑटोमेटिकली बनाएगा। तो ये हम लोग का मोबाइल ऐप है जिसमें कि आप किसी भी डिश को सेलेक्ट करके यहाँ पे प्रोसीड कर सकते हैं और फिर जब आप नीचे जाके इसको कुक करेंगे तो यहाँ पे कुकिंग स्टार्ट हो जाएगी।
हम्म हम्म।
कहीं बाहर गए हुए हैं और आपने वहां से इसको कमांड कर दिया, नॉश ऑटोमेटिकली कुक करना चालू कर देगा।
अच्छा, ये कनेक्टेड इंटरनेट के थ्रू है?
ये इंटरनेट के थ्रू कनेक्टेड है। 250 से ज़्यादा रेसिपीज ऑलरेडी प्रोग्राम करी हुई हैं।
ओके।
इसमें हमारे सारे इंग्रेडिएंट्स चले जाते हैं। मान लीजिए हमको पोहा कुक करना है तो यहाँ पे मूंगफली चली गई, प्याज चला गया, पोहा यहाँ पे है और then यहाँ पे धनिया, ये सारे इंग्रेडिएंट्स चले जाते हैं यहाँ पे।
हम्म। ठीक है। ठीक है।
इसको आप बस ऐसे लोड कर सकते हैं।
ओके। हम्म हम्म
1 लीटर ऑयल और 2 लीटर पानी इसमें स्टोर्ड है। और जो मसाले वाला बॉक्स होता है, देखिए इसमें धनिया है, लाल चिली है, फिर उसके बाद टर्मरिक है, सॉल्ट है, ये सारे स्पाइसेस यहाँ चले जाते हैं।
हम्म। ठीक है।
तो यहाँ पे आपने पोहा सर्च किया, ये आ गया कांदा पोहा। फिर उसके बाद जैसे हम ये 2 सर्विंग्स के लिए कुक कर रहे हैं तो आप 1 या 1 2 3 या 4 बोल सकते हैं।
ठीक है।
फिर उसके बाद यहाँ पे ऐप में वो आपको दिखा देता है कि आपको जैसे एक प्याज चाहिए, फिर उसके बाद आपको कितनी मूंगफली चाहिए, ऐसे ये सारे इंग्रेडिएंट्स दिखा देता है।
हम्म हम्म
तो ये देखिए जैसे इमेज में दिख रहा है बिल्कुल वैसे ही ट्रे प्रिपेयर करी गई।
हम्म।
तो यहाँ पे ये इंडक्शन है जिससे हीटिंग हो रही है।
ओके। हम्म
ये अपना पैन है, ये अपना इस तरह है, चमचा होता है या स्पैचुलाज होते हैं, ये वो हो गया।
हम्म
और बस हम अब कुक पे क्लिक कर देंगे।
हम्म।
ये देखिए ये कैमरा व्यू आ गया और अब नॉश ऑटोमेटिकली कुक करने लगेगा।
ओके।
इसको हम ओपन रख के भी कुक कर सकते हैं क्योंकि ये इंडक्शन बेस्ड कुकिंग है। तो अभी क्या होगा, ये स्टरर जो है वो नीचे आएगा कि इंडक्शन अब चालू हो गया है।
हम्म।
तो अब ये क्या करेगा, सबसे पहले पैन को हीट करेगा, फिर थोड़ा सा ऑयल जाएगा।
ओके।
तो जो आप पीछे 2 देख रहे हैं पाइप्स, वो ऑटोमेटिकली मेजर करके अब ऑयल ऐड करेगा।
जी।
हीट होने के बाद उसमें राई ऐड होगी, फिर उसके बाद इसमें क्या होगा, पहले ट्रे से पीनट्स ऐड होंगे और फिर उसके बाद वो ड्राई रोस्ट होगी।
हम्म।
रोस्ट होने के बाद फिर उसके बाद हम प्याज ऐड करेंगे, फिर उसको भुनेंगे, फिर उसके बाद पोहा ऐड होगा, फिर उसके बाद उसमें हल्दी और नमक ऐड होगा ऊपर से, और फिर उसके बाद एंड में धनिया ऐड होगा यहाँ से।
ओके। हम्म। और ये सारा काम ऑटोमेटिक चल रहा होगा, आपको कुछ नहीं करना, जैसे बैठ जाना है।
ये सब काम ऑटोमेटिकली होगा। प्रेफरेंसेस में जाके आप वो बोल सकते हैं कि मेरे को स्पाइस लेवल इंक्रीज करना है।
ठीक है। ओके।
कुकिंग कंप्लीट हो चुकी है,
और जब ये कंप्लीट हो जाता है पूरा बन के, तो फिर ऑटोमेटिक ऑफ भी हो जाता है?
ऑटोमेटिक ऑफ हो जाएगा, आपके मोबाइल में नोटिफिकेशन आ जाएगा कि आपका खाना रेडी है। तो ये मैं सर्व कर देता हूँ आपको। जैसे कि अगर आप देखेंगे ना तो पीनट सारे रोस्टेड हो गए अच्छे से।
ओके।
तो अब आप ट्राई कर सकते हैं और बता सकते हैं कैसा लग रहा है आपको पोहा।
बिल्कुल बिल्कुल बिल्कुल।
लाजवाब। और कुक भी बड़ा मतलब अच्छा किया हुआ है, ऐसा नहीं है कि एकदम ज़्यादा भुन गया या कम भुन गया या कुछ भी, एकदम परफेक्ट है सब कुछ।
जी। फिर उसके बाद जो बहुत इंपॉर्टेंट फंक्शन है, एक क्लीनिंग बहुत ज़रूरी होता है ऐसे प्रोडक्ट्स का।
हाँ।
तो क्लीनिंग के लिए आप क्या कर सकते हैं, कुकिंग के बाद कुछ नहीं करना है आपको, सिर्फ ये जो पैन है, ये स्टरर है और ये ट्रे है, ये तीनों आप सिंक में ऐड कर सकते हैं। एज it is ये सिंक में चला जाएगा जी, और ये आराम से धुल जाएगा।
अच्छा, ये बाहर निकल जाएगा, ठीक है।
ये फिल्टर है जहाँ पे अपना जो ऑयल है या वाटर है जो भी है, ये कलेक्ट हो जाते हैं फ्यूम्स, और इसको आप 2 या 3 हफ्ते में एक बार धोने के लिए डाल सकते हैं। एक जो लास्ट है वो है अपना ये एग्जॉस्ट।
जी।
तो ये जो एग्जॉस्ट है, मान लीजिए डिपेंड करता है कि आपकी दीवार किस साइड है, तो या तो आप एग्जॉस्ट ऐसे रख सकते हैं या फिर आप एग्जॉस्ट ऐसे रख सकते हैं।
ओके। Okay.
तो हमें रीच आउट करने के लिए आप हमारी वेबसाइट पे जा सकते हैं letsnosh.io, और वहाँ पे जाके आप प्रोडक्ट के बारे में समझ सकते हैं, हम लोग को रीच आउट कर सकते हैं।
And you are based in Bangalore.
हम लोग बैंगलोर बेस्ड हैं।
ఇంకోటి ఏంటనండి, పెద్దవాళ్ళు ఎక్కువగాను చేస్తాం అందరం మనం ఇంకోళ్ళ జీవితం గురించి చులకనగా మాట్లాడతాం. అలా అస్సలు మాట్లాడకూడదు. ముందు మన జీవితం ఏమిటి, మనం ఎలా వెళ్ళాము, చిన్నప్పటి నుంచి ఎలా వచ్చాము, ఎలా పెరిగాము, ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము, అది ఆలోచించుకోవాలి తప్ప ఎవరినో ఎవరి జీవితం గురించో హేళనగా మాట్లాడడం, వెక్కిరించినట్టు మాట్లాడడం, వాడింతే వీళ్ళింతే, వాడి జీవితాలు ఇంతే, వాడి బతుకులు బాగుపడవు, వీళ్ళు ఇలాగా అలాగా ఏవో అంటూనే ఉంటాం. ఏంటంటే మనకి ఎందుకు అంటారు అంటే చాలా ఇప్పుడు ఇవాళ రేపు తగ్గిపోయింది, పూర్వం ఇంకా ఎక్కువ అనేవారు. ఎందుకంటారంటే నేను పెద్దవాడిని, నేనేమన్నా అనగలను, అనొచ్చు, వాళ్ళు పడాలి. ఎందుకు పడతారండి? ఇవాళ రేపు మన కన్నా పిల్లలే పడినప్పుడు బయట వాళ్ళు ఎవరు పడతారు? గ్రామాధికారులు ఉంటారు, వాళ్ళు ఎవరో ఒకళ్ళు పని వాళ్ళు ఉంటే పని వాళ్ళ మీద వాళ్ళ గురించి చులకనగా మాట్లాడడం చాలా తప్పు మాట అన్నమాట. అలా వాళ్ళ గురించి ఏమి మనం చులకనగా మాట్లాడకుండా మన జీవితం గురించి మనం ఆలోచించుకుంటే బతుకంతా హాయిగా ఉంటుందండి. మనం సవ్యంగా ఉన్నామా, మనం బాగున్నామా, మనం ఎలా నడిస్తే మన అందరి దగ్గర మెప్పు పొందుతాం, మనశ్శాంతిగా ఉంటాము, ఇవి ఆలోచించుకొని బతికామనుకోండి మనం చాలా హాయిగా ఉంటామండి. జీవితాంతం హాయిగా ఉంటాం చివరి దశ దాకాను. తర్వాత అదృష్టం అదృష్టం అంటాం. మాకు ఈ అదృష్టం లేదు, మాకు ఆ అదృష్టం లేదు, నాకు డబ్బులు లేవు, లేదా నాకు ఈ ఆరోగ్యం లేదు, లేదా నాకు పిల్లలు చూడలేదు, లేకపోతే నాకు పక్క వాళ్ళు మాట్లాడట్లేదు, ఇలా లేదంటే నాకేమో బయటకు వెళ్ళడానికి బండి లేదు, ఏవో రకరకాలుగాను నాకు ఈ అదృష్టం లేదు. అదృష్టం అన్నదండి అందరికీ అనుకుంటారు ఏమిటంటే అదృష్టం అనేది తలుపు తట్టి వచ్చింది వాళ్ళకి, మనకేమిటి ఏమన్నా. ఇప్పుడు ఈ చిన్న జాగాలు కొన్నాం, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జాగా కొన్నాము, మనము కొన్నాం, పక్క వాళ్ళు కొన్నారు, పక్క పక్కనే కొనుక్కున్నాము. వాళ్ళ జాగా ఎక్కువ రేటుగా, మనము ఎక్కువ రేటుగా అమ్ముడైపోయింది. మన జాగా ఏమో తక్కువ రేటు అడుగుతున్నారు. ఎందుకంటే మీకు ఈ మూలకుంది జాగా, లేకపోతే మీకు ఇది దిక్కు బాగాలేదు, ఆ దిక్కు ఏదో చెప్తారు. అప్పుడు ఏమంటే అబ్బా వాడు అదృష్టం చూడు ఎలా ఉందో, వాడికి అదృష్టం తలుపు తట్టి వస్తుంది వాడికి అదృష్టం తలుపు తట్టి వస్తుంది కాబట్టి మనకేమిటో దురదృష్టము ఇలా అనుకుంటామండి. అదృష్టం అన్నది తలుపు తట్టి ఎవరికీ రాదండి. అదృష్టం అన్నది ఏదో ఒక రూపేణ మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని అవకాశం చూసి మనం చేజిక్కించుకోవాలి తప్ప అదృష్టం తలుపు తడుతుంది అనుకోవడం చాలా తప్పు మాట. అదృష్టం చెప్పాను కదా, ఏదో ఒక అవకాశం రూపంలో వచ్చినప్పుడు దాన్ని చేయి అందించుకొని దాన్ని ఉపయోగించుకుంటే అది అదృష్టం అంటేను. ఏదో వాడి తలుపు తట్టేసి వస్తుంది అన్నది ఉట్టి మాట అన్నమాట. తర్వాత ఏంటంటే మనం అనక్కర్లేని ఆలోచనలు ఎక్కువ పెట్టుకుంటాం. ఎవరి విషయాలు మనకు అవసరం లేదు, వాళ్ళ విషయాలైనా మాట్లాడుతుంటాం, ఆలోచిస్తూ ఉంటాం, మనసులో పెట్టుకుంటుంటాం. మన మనసేం చెత్తబుట్ట కాదు కదండి. అందరి విషయాలు మన మనసులో పడేసుకొని మనం ఆలోచించి మనం టెన్షన్ పడి వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా, వాళ్ళు ఎలాగ చేస్తున్నారు వీళ్ళు ఇలాగ చేస్తున్నారు, ఇంట్లో ఫ్యామిలీ గురించో బయట ఫ్రెండ్స్ గురించో చుట్టుపక్కల వాళ్ళ గురించో మాట్లాడడం మనకు అనవసరం. మన పని ఏమిటో మనం ఏమిటో చేసుకున్నాం అనుకోండి, ఎంతో హ్యాపీగా ఉంటాం. చెప్పాను కదా ముందేనో, మన మనసు చెత్తబుట్ట కాదు, అన్నీ అందులో పడేసుకొని ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకోకూడదు. ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు ఆలోచించాలో, ఎవరితో అన్నాను ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడితే మన జీవితం వృద్ధాప్యం చాలా హాయిగా ఆనందంగా గడుస్తుందండి. కొన్ని కొన్ని కొంతమంది మాట్లాడే చిన్న విషయాలు కూడా మన మనసును మార్చేస్తాయి, అవునా కాదా? ఒకళ్ళు ఏదో మనం ఏదో చేద్దాం అనుకుంటున్నాం, చేయలేకపోతుంటాం, ఏదో అవుతుంది, ఎందుకు ఇలా అయిందనుకుంటాం, ఏదంట ఎవరో వచ్చి ఓ సలహా ఇస్తారు. ఆ సలహాతో మనం పాటించగానే మనకి ఎంతో మార్పు వచ్చేస్తుంది మన జీవితంలోని. అది చిన్న వయసులో అవ్వచ్చు, పెద్ద వయసులో అవ్వచ్చు. ఇది ఒక పెద్దవాళ్ళకే కాదు ఈ విషయం, చిన్న వయసులో అవ్వచ్చు, పెద్ద వయసులో అవ్వచ్చు, ఎవరికన్నా ఒకసారి మనం ఏదో తెలియని తప్పు చేద్దాం అనుకుంటాం, వద్దు వద్దు నువ్వు అది చేస్తే ఇంత నష్టం జరుగుతుంది, నువ్వు ఇలా చెయ్యి, నువ్వు బాగుపడతావు అని ఎవరైనా సలహా ఇచ్చారనుకోండి, మన మంచి మిత్రుడు ఉన్నారు, మంచి మిత్రుడు ఉండి వాళ్ళు చెప్పారనుకోండి, అది చేసామనుకోండి, మనం ఎంత మారిపోతుంది. వెంటనే చిన్న తప్పును కూడాను చిన్న మాటతోటి మనం సరిదిద్దుకోగలుగుతాం. అలా వాళ్ళ మాట నమ్మి మనం దిద్దుకోగలిగినప్పుడే తప్పేదో ఒప్పేదో మనకు అసలు రూపం తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే మనుషులందరూ ఒకేలా ఉండరు కదండి. చేతికున్న 5 వేళ్ళు ఒకేలాగా ఉన్నాయా? ఒక తల్లిని కడుపున పుట్టిన పిల్లలందరూ ఒకలాగా ఉన్నాం. అలాగే మనుషులందరూ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటారు. ఎవరిలోనైనాను మనం మైనస్ పాయింట్స్ మానేసుకుని ప్లస్ పాయింట్స్ తీసుకోవాలి. తీసుకున్నంతకంటే మ్యాక్సిమం ఎవరైనా అన్నీ ప్లస్ ఎవరు తీసేసుకోము, కొంచెం మైనస్ కూడా చూస్తాం. కానీ మ్యాక్సిమం ప్లస్ తీసుకొని తక్కువ మైనస్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మనశ్శాంతి, వాళ్ళకి మనశ్శాంతి, మనకి మనశ్శాంతి. అంతేగాని అన్నీ మైనస్సే తీసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి మనశ్శాంతి ఉండదు. ఎవరితోటి మనకి సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి. ఈ ఫస్ట్ ఈ నెగిటివ్ థింకింగ్ అన్నది మానేస్తే అందరితోటి సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. అంతేగాని మనకి 10 మంది సమాజంలో 10 మందితో బతుకుతాం. బతికినప్పుడు కొంతమంది ఒకలా ఉంటారు, కొంతమంది ఒకలా ఉంటారు. నేను చిన్న ఎగ్జాంపుల్ అండి.
ఏంటంటే ప్రాణం పోసేదాన్ని మందు అంటాం. ఒంట్లో బాగోలేదు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మందు ఇచ్చారు, ప్రాణం పోసారు డాక్టర్ గారు, దేవుడండి మీరంటాం. ప్రాణం తీసేదాన్ని మందు అంటాం. అవును కదా, విషం లాంటిది ఏదన్నా అది ఏదో మందు తాగాడు, లేకపోతే ఇప్పుడు ఈ మందులు కొట్టడం అది ఉన్న తాగి వాడు ప్రాణం జబ్బులు వచ్చి ప్రాణం పోతుంది, దాన్ని మందు అంటాం. రెండింటి పేరు ఒకటే, కానీ అవి చూపించే గుణాలు వేరు. అలాగే మనుషులందరూ ఒకలాగే ఉంటారు, వాళ్ళ గుణాలు గుణగుణాలు వేరువేరుగా ఉంటాయి. కానీ మనం ఏంటంటే ప్రాణం తీసేదానికి కాకుండా ప్రాణం పోసేదానికి ఎక్కువ విలువ ఇవ్వాలి, ప్రాణం తీసేదానికి తక్కువ విలువ ఇవ్వాలి. అసలు విలువ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇది మందు సంగతి వేరు, మనుషులతో ఉండడం వేరు. అలా అందరూ మంచివాళ్లే దొరికిస్తారా? ముందు మనలో ఎన్ని లోపాలు ఉంటాయో అది కూడా చూసుకోవాలి కదా. అందుకని జాగ్రత్తగా అందరితో మనుషులతో కూడాను జాగ్రత్తగా మెసలడం నేర్చుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే బోల్డ్ పూలు పూస్తాయి, అన్ని పూలకి వాసనలు సువాసనలు రావు. కొన్నిటికి సువాసనలు వస్తాయి, కొన్నిటికి రావు. అవునా కదా? కొన్ని సంపెంగ, మల్లె, జాజులు ఇలాంటి మంచి వాసన వస్తాయి. మందారకి ఏం వాసన ఉంటుందండి? ఉండదు, కానీ కళ్ళకు అందంగా ఉంటుంది. గులాబీకి చిన్న సువాసన ఉంటుంది. ఈ మల్లెలు, లిల్లీలు వీడుకున్న పరిమళం అన్ని పూలకి ఉండదు. అలాగే అన్నమాట మనతో కలిసిన ప్రతి ఒక్కళ్ళు మనతో ప్రేమగా ఉంటారని అనుకోకూడదు. ఈ పువ్వులు ఎలాగ అన్ని పరిమళం చెందవో అలాగే మనతో కలిసే ప్రతి ఒక్కడు కూడా మనతో ప్రేమగా ఉండాలి, ఉంటారు అనుకోవడం కన్నా మన భ్రమ అవుతుంది. ఇలాంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారన్నమాట. తర్వాత ఏంటంటే పక్షులండి. కొన్ని కొమ్మ మీద కొన్ని పక్షులు ఉంటాయి. ఒక పక్షి టపటపటపని ఏదో ఎగురుతూ పైకి వెళ్తుంది. మిగిలిన పక్షులు కూర్చోవు చూసారా, అవి కూడా టపటపటప రెక్కలు కొట్టుకుంటూ పైకి ఎగిరిపోతాయి. దాని వెనక అట్లే వెళ్ళిపోతాయి. అది ఎక్కడికి వెళ్తుందనో ఏమిటో వాడి ఆత్రం, వాటి ఆత్రం తెలియదు. అంటే ఒక పక్షి పైకి వెళ్తుంటే మిగిలిన పక్షులు కూడా వాటితో దాంతోపాటు పైకి తీసుకెళ్తుంది ఎత్తుకు ఎదగడానికి. అదే మనుషులైతే ఒక మనిషి ఎత్తుకు ఎదిగాడు అనుకోండి, ఇంకో మనిషి ఆ మనిషిని తొక్కియడానికి చూస్తారు. అందరూ ఎదిగిపోవడంటే అమ్మో వీడు ఎదిగిపోతున్నాడు, నాకన్నా పైకి వెళ్తాడేమో అని అందరికీ ఉంటుందండి. పక్షులు ఒక పక్షి వచ్చిందంటే అన్ని పక్షులు పైకి వెళ్తే అవి ఎంతో ఆనందంగా టపటపటప రెక్కలు కొట్టుకుంటూ ఎగురుతూ ఉంటాయి. వాటిలో కలిసికట్టుదనం ఉంటుంది, మనుషుల్లో ఉండదు. ఇప్పుడు ఏదైనానండి రాజీ పడలేని మనసు ఉంటుందనుకోండి, రోజుకో పరీక్ష వస్తుంది. ఏదంటే ఇంకా మనం ఎక్కడ దేనికి రాజీ పడం, ఇలాగే అలాగే మొండితనంగా ఉంటాం అనుకోండి, రోజుకో సమస్య వస్తూనే ఉంటుంది. పోన్లెద్దు వాళ్ళతో ఏంటి, మన ఇంట్లోనే మన పిల్లలు లేదా మన భర్తతోటే కొంచెం అతను కోపిష్టివాడు, మనం రాజీ పడి ఉన్నాం అనుకోండి, ఓకే నడుస్తాయి రోజులు. లేదు రోజు అతనేదో అని మనమేదో అని అతనేదో అని మనమేదో అనుకుంటూ ఉంటే ఇంకా ఏమిటి మిగులుతుంది? మనస్తాపం మిగులుతుంది. అదే రాజీ పడిపోయాం అనుకోండి, ఎవరో ఒకళ్ళం అటు అతను ఒకసారి అతను అవ్వచ్చు, ఒకసారి మనం అవ్వచ్చు. రాజీ పడిపోయాం అనుకోండి, ఏ గొడవలు ఏ సమస్యలు ఉండవు.
ఆ రాజీ పడ్డం అంటే మన సహనానికి సరిహద్దు అవుతుంది. కష్టమే రాజీ పడ్డం అన్నది, సహనంగా ఉండడం అనేది కష్టమే, చెప్పడం సులువే ఇలా యూట్యూబ్లోనూ ఫోన్లలోనూ. కానీ నేర్చుకుంటే జీవితం బాగుంటుంది అని. అంటే ఇది ఎందుకండి ఇలా చెప్తున్నారు అందరూను, ఏంటి లేదా మీరెందుకు చెప్తున్నారు అడగ రావచ్చు. ఏంటంటేనండి, ఇలాంటి మంచి మంచి మాటలు రోజు అంటే అలా ఎక్కువసార్లు విన్నాం అనుకోండి, 100 సార్లు వింటే ఒక్కసారైనా మారడానికి ప్రయత్నం చేస్తాం మనుషులు, నేనైనా మీరైనా కూడాను. ఇప్పుడు నేను ఏదో గొప్పదానని కాదు, నేను చదువుతున్నాను కాబట్టి, నేను మారడానికి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి అందరికీ తెలుస్తుందని చెప్తున్నాను అంతేను. ఇదేంటంటే ఇవన్నీ కూడా అందుకే వింటాం మనం. లాస్ట్ పాయింట్ అండి, మన కోపం వచ్చిందనుకోండి, ఒక్క క్షణం మనం ఓర్చుకోగలిగితే 1000 క్షణాలు మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అంతే కదా. ఒక కోపం వచ్చిందని మనం గట్టిగా అరిచేసి కోపం మీద అవతల వాళ్ళు మీరు తిట్టామనుకోండి, బంధాలు బంధుత్వాలు తెగిపోతాయి. ఎవరితోటైనా, పని వాళ్ళు, ఆఖరి ఈవెన్ రిలేషన్షిప్స్ ఏవైనా సరే, ఫ్రెండ్షిప్ దగ్గర నుంచి పిల్లల దాకాను ఏదైనా, ఆ ఒక్క క్షణం మన కోపం రాగానే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకి అందరితోటి సమాజంలో అందరితోటి కూడాను బంధాలు బంధుత్వాలు రిలేషన్షిప్స్ అన్నీ బలపడతాయి. కాబట్టి వచ్చిన కోపాన్ని మటుకు ఎంత అదుపులో పెట్టుకోగలిగితే అంత మంచిది. దానికి ఎన్నో చిట్కాలు ఉన్నాయండి కోపాలు అదుపులో పెట్టినా. ఇదివరకు కూడా వీడియోలో చెప్పాను. నెంబర్స్ లెక్క పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా మీకు కోపం వస్తున్నది అవతల మీద కోసం ఎవరో ఏదో అంటారు, కోపం వస్తుంటుంది, జయ్యమని లేచిపోకుండా సరే అంటున్నారు కదా మనం ఇప్పుడు ఏం చేద్దాం, అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం ఫస్ట్ పాయింట్. ఎదురెదురుగా ఉన్న వాదోపవాదాన్ని కోపం వస్తున్నప్పుడు వెళ్ళిపోతారు, అయినా మీ కోపం కంట్రోల్ కాలేదు, అటు ఇటు పచారులు చేస్తూను నడుస్తూను ఎక్కడికో లేదా ఎక్కడికో వెళ్ళిపోతూ ఏవో 100 దాకా అంకెలు లెక్క పెట్టుకోవడం. లేదు మీకు ఇష్టమైన నామస్మరణ చేసుకోవడం, అది కాలేదు మీకు ఇష్టమైన మ్యూజిక్ పెట్టుకొని వినడం, ఆ మ్యూజిక్తో మీరు పాటలు పాడుతూ ఉండడం, లేదు మీకు ఇష్టమైన పుస్తకం చదవడం. అయితే మనసు లగ్నం అవ్వడం చాలా కష్టం, ఇవన్నీ చెప్పడం సులువు, కానీ లగ్నం చేసుకున్న వాళ్ళమే ఆ కోపాన్ని తగ్గించుకోగలుగుతాము. ఎవరి దగ్గర మనం చీ ఛా అనిపించుకోము. లేదు మన వాళ్ళు ఒక చిన్న మాట అన్నదానికి మనకి విపరీతమైన ఆవేశం వచ్చి తిట్టేసి వాళ్ళని కొట్టడానికి కూడా వెళ్ళిపోయి, ఇలా చూడండి ఎంతమందో చంపుకుంటారు కూడాను ఒకళ్ళనొకళ్ళు కోపాలతోటి, కక్షలు కార్పణ్యాలతోటి. ఆ కోపం వల్లే కక్షలు కార్పణ్యాలు ఎంతమందో చచ్చిపోతూ ఉంటారు, ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటారు, ఏదో కత్తులతో పొడుచుకోనో కొట్టుకోనో. చూడండి ఎన్నిసార్లు రోడ్ల మీద, ఇంత సిటీ హైదరాబాద్లో కూడా ఒక్కొక్కసారి మాకు మొన్న ఈ రోడ్డు మీద ఒక ఇంట్లోంచి పెద్ద పెద్ద అరుపులు 3-4 గంటలు కొట్టుకున్నారు.
అదే ఒక్కళ్ళైనా కోపం తగ్గించుకొని తగ్గింటే ఆడవాళ్ళు మగవాళ్ళు, మరి ఆ ఫ్యామిలీ నాకు మనకైతే ఏంటో తెలీదు, మాకు ఇంట్లోకి వినిపించే కూడా చెప్తున్నాను, మా అపార్ట్మెంట్లోకి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కొంచెం కోపం ఎవరో ఒకళ్ళు కంట్రోల్ చేసుకుని ఉంటే వాళ్ళు పరువు బజార్కి ఎక్కదు కదా. ఎంతమంది కాలనీ కాలనీ అందరికీ తెలిసిపోయింది వాళ్ళ ఇంట్లో దెబ్బలాటలు అవుతున్నాయని. మర్నాడు పొద్దున ఎవరి మొహం చూడాలన్నా చాలా సిగ్గేస్తుంది, గిల్టీగా ఫీల్ అవుతాం కదా. చూసేవాళ్ళు కూడా వచ్చి వీళ్ళు రాత్రంతా ఇలా కొట్టుకున్నారు, ఇప్పుడు సిగ్గులో మళ్ళీ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు అనుకుంటారు. ఇది అందరి ఇళ్లలోనే జరుగుతుంది. కానీ ఎందుకు వాళ్ళు కోపాన్ని అదుపులో పెట్టుకుని మెల్లిగా అన్న మాట్లాడుకోవాలి, లేదా మెల్లిగానే కొట్టుకోవాలి. అలా కాదు, గట్టిగా రోడ్లు ఎక్కిపోయారు. ఆ రోడ్లు ఎక్కిపోవడం వల్ల అందరికీ చులకనైపోయారు. అందుకనే కోపాన్ని అదుపులో పెట్టుకొని మాట్లాడాలి ఎప్పుడైనా. ఇది మన మనిషి పతనానికి కూడా మొదటి కారణం కోపమేనండి. తప్పకుండా పతనానికి ఫస్ట్ కారణం కోపం. కాబట్టి కోపాన్ని ఎంత అదుపులో పెట్టుకొని ఎంత శాంతంగా ఉంటే అంతవరకు మనకి ఎంతో మంచి జరుగుతుంది. మన సమాజంలో మంచి పేరు వస్తుంది, కుటుంబంలో అందరూ మన గౌరవిస్తారు, సమాజంలో గౌరవిస్తారు, మన విలువ పెంచుకోగలిగిన వాళ్ళం అవుతాం. లేదంటే మనం అలాగే ఇంకా అందరిలాగే, అంటే అందరూ కాదు కొంతమంది రోడ్లకి దెబ్బలాడుకునే వాళ్ళలాగే మనం కూడా అందరికీ చాలా చులకనగా చూస్తారు అందరూ మనని. ఇవండి వాళ్ళు నేను చెప్పదలుచుకునేవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా చాలా మంచి మాటలు ఉన్నాయి, అవన్నీ రేపు చెప్తాను. Thank you, bye. పదండి అయితే పొడుపు కదా నేను అడిగింది ఏంటి, గ్రహం కాని గ్రహం ఏదంటే నిగ్రహం. ఇవాళ ప్రశ్న ఏంటంటే రాజు నివసించలేని కోట ఏమిటా కోట మీకు తెలుసా? చిన్న హింట్ ఇస్తాను దీనికి, అందరిళ్ళలోనే ఉంటుంది మ్యాక్సిమం ఇది. రాజులు నివసించలేని కోట ఏమిటా కోట? ఆలోచించి గబగబా జవాబు చెప్పండి. నేను చిన్న వీడియో అవుతుంది అనుకున్నాను కానీ వాడు కూడా పెద్ద వీడియో వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి మన సీనియర్ సిటిజన్స్ గురించి మాట్లాడుకుందికి, అవి రేపు పెడతాను. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.